క్రిస్మస్ ధ్యానాలు. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. యెషయా 7వ అధ్యాయము 14వ వచనము. క్రీస్తు పూర్వం 690వ సంవత్సరంలో యూదా దేశాన్ని ఆహజు పరిపాలిస్తున్న రోజుల్లో సిరియా రాజు మరియు ఇశ్రాయేలు రాజు ఇద్దరూ కలిసి ఆహజు మీదకి యుద్ధం చేయడానికి పూనుకున్నారు. ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తిని ఓడించడం తేలిక కదా. ఎప్పుడైతే సిరియా రాజు మరియు ఇశ్రాయేలు రాజు కలిసి యుద్ధానికి వస్తున్నారని ఆహజు రాజుకు తెలిసిందో, రాజు మాత్రమే కాకుండా ప్రజలు కూడా భయభ్రాంతులకు గురి అయ్యారు. కానీ దేవుడు యెషయాను పంపి ఆహజు రాజును బలపరిచాడు. అయినా ఏదో తెలియని ఆందోళనకు రాజు గురైనప్పుడు దేవుడు ఒక సూచనను ఇచ్చాడు. అదే ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటుందని. ఈ ప్రవచనం యేసు కన్య అయిన మరియకు పుట్టినప్పుడు నెరవేరింది. ప్రార్థన. దేవా, మీ సూచన నెరవేర్పు ద్వారా మీరు అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేయగలరని మేము విశ్వసిస్తున్నాము. ఆమేన్. నేటి సూక్తి: కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, ఆయనకు యేసు అని పేరు పెట్టబడెను.